అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, చాలా వరకు ఎక్కువ మంది రెసిడెన్షియల్గా ఉండడానికి మాత్రమే ప్రాపర్టీలను కొనుగోలు చేయడానికి చూస్తూ ఉంటారు. అయితే విజ్ఞులైన తెలివైన వారు మాత్రం ఇటు కమర్షియల్గాను అటు రెసిడెన్షియల్గాను రెండు విధాలుగా ఉపయోగమైనటువంటి ప్రాపర్టీని కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. అలాగే అటువంటి ప్రాపర్టీల కొరకు వేచి చూస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే ప్రత్యేకించి మెయిన్ రోడ్ ఆనుకొని మంచి కమర్షియల్ సెంటర్లో ఇటు రెసిడెన్షియల్గాను అటు కమర్షియల్గాను ఉపయోగకరమైనటువంటి అద్భుతమైన టూ ఇన్ వన్ ప్రాపర్టీని మీరు ఇప్పుడు చూస్తున్నారు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ property చుట్టూరు కూడా కమర్షియల్ బిల్డింగ్స్, అన్ని అవసరాలకు తగినట్లు షాపులు ఈ ఓపెన్ ల్యాండ్ చుట్టూ ఉండడాన్ని మీరు ప్రత్యేకించి గమనించవచ్చు. అలాగే రెసిడెన్షియల్గా ఇండివిజువల్ హౌసెస్ మరియు అపార్ట్మెంట్స్ కూడా ఉండడాన్ని మీరు చూడవచ్చు. ఇలాంటి సూపర్ ఏరియాలో అమ్మకానికి ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ ఏరియా మొత్తం వచ్చేసి నూట ఎనిమిది గజాలు. ఇది దక్షిణం ఫేసింగ్తో ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్. ఈ ల్యాండ్ కొలతలు వచ్చేసి రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదహారు పాయింట్ ఐదు అడుగులు మరియు వెనుక వైపు పన్నెండు పాయింట్ ఐదు అడుగులు, లోతు వచ్చేసి అరవై ఎనిమిది అడుగులు. మొత్తం నూట ఎనిమిది గజాలు ఓపెన్ ల్యాండ్. అమ్మకానికి సిద్ధంగా ఉన్న మీరు కొనాలనుకునే ఇలాంటి స్థిరాస్తులను ప్రతిరోజు చూసేందుకు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ కమర్షియల్ property వచ్చేసి vijayawada కరెన్సీ నగర్ మెయిన్ రోడ్లో ఉంది. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు అరుదుగా వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ స్థలంలో గజం రేటు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. మీరు చూసిన ఈ కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ property మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.